Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మలైపూరి. స్వీట్ షాపుల్లో దొరికే గుంటూరు స్పెషల్ ఈ మలైపూరిని నోట్లో పెట్టుకుంటే జ్యూసీ జ్యూసీగా కోవాతో ఎంతో టేస్టీగా ఉండే ఈ గుంటూరు స్పెషల్ మలైపూరిని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి 1 లీటర్ పాలను తీసుకోవాలి. నేను ఇక్కడ చిక్కటి గేదె పాలను తీసుకుంటున్నాను, ప్యాకెట్ పాలైనా పర్వాలేదు. పాలు మరిగేలోపు ఒక చిలిపి ప్రశ్న. కడుపు నిండంగానే లేచి నిలబడుతుంది, ఏమిటది? తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాలు మరిగేటప్పుడు పాలపైన వచ్చే మీగడను పాలల్లోకి కలుపుకుంటూ అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలను మరిగించుకోవాలి. ఈ విధంగా లీటర్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు పాలను మరిగించుకొని ఒక హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కెరని యాడ్ చేసిన తర్వాత మరొకసారి పాలను కలుపుకొని 2 చుక్కల నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసాన్ని యాడ్ చేయడం వల్ల పాలు అనేది కాస్త విరిగినట్లయి పాలకోవా చక్కగా వస్తుంది. నిమ్మరసం రెండే చుక్కలంటే రెండే చుక్కలు యాడ్ చేసుకోండి, అంతకు మించి యాడ్ చేస్తే పాలకోవా పులుపు వస్తుంది. నిమ్మరసం వద్దు అనుకున్న వాళ్ళు వెనిగర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా పాలకోవా ఎంత చక్కగా రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో స్టవ్ ఆపుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పాలకోవా చల్లారేసరికి మరి కాస్త దగ్గర పడుతుంది. పాలకోవా అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మాల్పూరి అనేది చక్కగా వస్తుంది. ఈ విధంగా పాలకోవాను ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరో కడాయి పెట్టి 1 కప్పు చక్కెరను యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే చక్కెరను తీసుకుంటామో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకోవాలి. 1 కప్పు నీళ్ళను కూడా యాడ్ చేసుకొని చక్కెర మొత్తం కరిగించుకోవాలి. మాల్పూరికి పాకం రావాల్సిన అవసరం లేదు, కాస్త పాకం అనేది జిగురుగా తయారైతే సరిపోతుంది. ఇప్పుడు షుగర్ సిరప్ని హాఫ్ కప్ తీసుకొని పక్కన పెట్టుకొని ఈ షుగర్ సిరప్లోకి ఒక 2 యాలకులను చితక్కొట్టుకొని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 1 కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్ మైదా పిండిని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ముందుగా తీసి పెట్టుకున్న షుగర్ సిరప్ని యాడ్ చేసుకొని షుగర్ సిరప్ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు షుగర్ సిరప్కు బదులుగా బెల్లాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఏమాత్రం ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. దోశ బ్యాటర్ ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకునేటప్పుడు కాస్త మందంగా అయితే మాల్పూరి అనేవి మందంగా వచ్చి లోపల అస్సలు కాలవు. లూజుగా కలుపుకుంటే ఆయిల్లో వేయంగానే పల్చగా వచ్చి గట్టిగా అయిపోతాయి. కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని కలుపుకొని ఒక గరిట పిండిని తీసుకొని ముందుగా వేడి చేసి పెట్టుకున్న ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఒక్క చోట వేస్తే చాలు, అదే రౌండ్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఈ విధంగా వేసుకొని ఆయిల్లో నుంచి పైకి తేలేంత వరకు ఉంచుకొని మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పూరీల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని ఆయిల్ మొత్తం బాగా ఒత్తుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. అదేవిధంగా మిగతా పిండిని కూడా పూరీలను చేసుకొని పక్కన ఉంచుకోవాలి. చూశారు కదా, మందంగా కాకుండా అలానే పల్చగా కాకుండా ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా వచ్చిన పూరీని తీసుకొని ముందుగా చేసి పెట్టుకున్న పాకంలోకి యాడ్ చేసుకొని పూరీకి రెండు వైపులా పాకం బాగా పట్టే విధంగా ఒక నిమిషం పాటు పూరీని పాకంలో ఉంచుకొని పూరీని తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక్కొక్క పూరీని తీసుకొని ముందుగా చేసి పెట్టుకున్న కోవాని ఒక సైడ్కి వేసుకొని మడత పెట్టుకోవాలి. చూశారు కదా, ఎంతో సింపుల్గా స్వీట్ షాప్లో దొరికే గుంటూరు స్పెషల్ కోవా పూరీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే జ్యూసీ జ్యూసీగా ఈ కోవాతో ఎంతో టేస్టీగా ఉన్నాయండి.
మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా వచ్చిందో మీ తీయటి రుచుల్ని నాతోటి షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.